avn ten టీవీకి స్వాగతం. మంచిర్యాల జిల్లా నెన్నెల మండలం జంగాలపేట గ్రామానికి చెందిన ఆస్తి చందు మీడియా సమావేశంలో మాట్లాడుతూ కన్నెపల్లి మండలం సాలిగామ గ్రామ శివారులోని సర్వే నంబర్ పదహారులో పద్నాలుగు ఎకరాల ఇరవై ఏడు సెంట్ల విస్తీర్ణం గల వ్యవసాయ భూమి మా తాతగారైన శ్రీ వడ్ల భీమలింగు వారిది.
నేను ఆస్తి చందు, మంచిర్యాల జిల్లా సాలిగామ గ్రామంలో తాతగారికి వారసత్వంగా వచ్చినటువంటి భూమి మేము అదాలత్ జిల్లా జరుగుతున్న పీటీసీ చెందిన వాసులము, ఆదివాసులము.
మా వారసత్వ భూమిని నల్లగొండ లక్ష్మణ్ అను అతను దొంగ పట్టా చేసుకున్నాడని అన్నారు. ఈ అక్రమ పట్టాపై విచారణ చేయించి మా భూమి మాకు ఇప్పించగలరని అధికారులను వేడుకున్నారు.
మా భూమి ఉందో అక్కడ ఉంది. రోజు ఎప్పటి నుండో దాన్ని సాగు చేసుకుంటే అక్రమంగా నల్గొండ లక్ష్మణు బీసీ కులానికి చెందిన అగ్రకులస్తుడైన రాజకీయ అండతోటి అక్రమంగా కూడా పట్ట మార్పిడి చేసుకోవడం జరిగింది. దానిపైన హైకోర్టులో నేను పిటిషన్ వేసి స్టేటస్ కో ఆర్డర్ కూడా తెచ్చుకోవడం జరిగింది. తెచ్చుకున్నప్పటి నుండి నేను సాగు చేస్తున్న, అంతకుముందు నుంచి కూడా సాగు చేస్తున్న గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఎప్పుడు నాకు ఎలాంటి ఇబ్బందులు కలగలేదు. కానీ మా ఈ నె ఈ జూన్ నెల నుంచి గంగారాం అనే ఎస్ఐ కన్నెపల్లి గారు చాలా ఇబ్బందులకు గురి చేస్తుండు. ప్రతిసారి ఫోన్ చేసి నువ్వు భూమి మీదకి పోవద్దు, నీ మీద అక్రమంగా కేసులు పెడతా అని చెప్పి నేను బెదిరిస్తుండు. మళ్ళా భూమి నేను దున్నితే భూమి మీదకి ఉరికొచ్చి నువ్వు కేసులు పెడతా, లేకపోతే నేను ఈడ్చుకపోతా అని చెప్పి భయభ్రాంతులకు గురి చేస్తుండు. అది వాస్తవానికి భూమి తాత ముత్తాతల నుండి వచ్చింది. ఫామ్ సెవెన్లో కూడా ఆయన వారసుడు కాకపోయినా వారసుడు అని చెప్పి తప్పుడు ప్రచారం, తప్పు తప్పుడు పత్రం కూడా ఉంది. దానిపైన పూర్తి విచారణ జరిపి నల్గొండ లక్ష్మణ్ ఎట్లా వడ్ల భీమలింకు వారసుడు అనేది దాన్ని కూడా నిర్ధారణ చేసి కన్నెపల్లి ఎస్ఐ గారు ప్రతి మాటికి ఫోన్ చేసి మళ్ళీ భూమి భూమి మేము దున్నడానికి పోయినప్పుడు, నారు పెట్టడానికి పోయినప్పుడు అని మనవి.
కన్నెపల్లి ఎస్ఐ గారు మమ్మల్ని పిలిపించిండు. వాళ్ళకు మమ్మల్ని ముందు మేము కులము న్యాయం చేస్తామని చెప్పినాము. వాళ్ళు కొన్ని వదులు చేసి చేసిన మాట పుట్టుపూర్వం మాట నిజం. వీళ్ళు నడిమంత్రాన ఊళ్ళోరు చొరగొట్టిండు. చొరగొట్టిన దానికి వాళ్ళకు కూడా వాళ్ళు కూడా గరీబ్ కాలే, వీళ్ళు కూడా గరీబ్ కాలే. కాబట్టి మేము పొత్తుల శరిసగం చేసుకుందామని మేము చెప్పినాం. మేము చెప్తే మా మాట వింటలేరు. వినకపోతే వాళ్ళు లంచాలు పెట్టి మాత్రం ఇక దాంట్లో చేసేటోళ్ళ దగ్గరికి వెళ్ళి పైసలు తీసుకుంటూ మందికి అప్ప చెప్పుడు. మంది మందికి అప్ప చెప్తే వాళ్ళు వాళ్ళు వచ్చి దున్నుడు. ఈయన అరకలు లేవు, ఆ చేసేటువంటి అరకలు లేవు, భూమిలోనికి లేవు. కడమ నడిమంత్రం పోలకు ట్రాక్టర్లు ఉన్నాయి కాబట్టి వీళ్ళు పోకముందు పోకట ఇయరమయ్యర చేసుడు పోకట. వీళ్ళు అలికింది దాన్ని జరగొట్టుడు.
చేసుడు పెసరు నాయడం చేసిండ్రు. విన్నావా? పెసరు పోయింది, గంగల కలిసింది, సగం అంత ఉంచిండ్రు, సగం నాయడం చేసిండ్రు. ఇంకా వరి పంట వేసేది ఉండే, నిన్న ఎత్తామని వీళ్ళు వచ్చిండ్రు, నిన్న ఎత్తామని వాళ్ళు వచ్చిండ్రు. కన్నెపల్లి ఎస్ఐ వచ్చి మీరు పోవద్దు, కలెక్టర్ నుంచి వాళ్ళు ఆర్డర్ తెచ్చుకున్నారు అని అన్నారు. మరి వాళ్ళ కులం వేరు, వీళ్ళ కులం వేరు. అయితే పోనీర బిడ్డ వాళ్ళు బతుకుతారు, మీరు బతుకుతారని మేము న్యాయం చెప్పకపోతే మమ్మల్నే పెద్ద మనుషులని పెన్నమాలు తిట్టిండ్రు, అవనక్కని తిట్టిండ్రు, అది మన్ను పోతున్నాడు, దుబ్బ పోతున్నాడు మా మీద. ఇట్లాడిగా చేసిండ్రు వాళ్ళు ఇంట్లో.
పేరు గట్టు బానేష్, నేను కాంగ్రెస్ పార్టీ డిసిసి సభ్యులు, జిల్లా కాంగ్రెస్ కమిటీ మెంబర్. అయితే నాది నెన్నెల్. చందు అనే అబ్బాయి కూడా నెన్నెల మండలంలోని ఒక మారుమూల ప్రాంతం, ఒక ఆదివాసీ తెగకు చెందినటువంటి మరి అబ్బాయి. వాళ్ళ తండ్రి ఏదో తా తాత నుంచి కూడా వాళ్లకు ద వెనకట దీనికంటే ముందు దహెగాం మండలంలో ఉన్నటువంటి వాళ్లకు పద్నాలుగు ఎకరాల భూమి సాలిగాంలో ఉండే. మరి వాళ్ళ తాత చేసిండు, వాళ్ళ తండ్రి కూడా చేసిండు. తండ్రి చేసి కొన్ని అనివార్య కారణాల వల్ల, కొన్ని ఇబ్బందుల వల్ల వాళ్ళు నెన్నెల్ మండల్లోని ఆ కర్జీ దమ్మిరెడ్డిపేటకు వచ్చి వాళ్ళు నివాసం ఉండే. అయితే అదే అదునుగా భావించి భావించి ఇది వడ్ల భీమలింగు వెళ్ళిపోయిన తర్వాత ఈ ఈయన ఈయన కూడా వడ్ల పని చేస్తూ ఉండే. సాలిగాంకు చెందినటువంటి నల్గొండ లక్ష్మణ్ వెంకటి, నల్గొండ వెంకటి అదే సేమ్ యాజ్ టీజ్గా ఆయన పనిచేస్తూ ఉండే వడ్ల పని. అందులో ఏమైందనంటే ఈయన కూడా వడ్లోడే కాబట్టి ఆయన ఎంటర్ అయి, అది ఇనాం భూమి కాబట్టి ఆయన కూడా ఎంటర్ అయి ఆయన రెవెన్యూ డిపార్ట్మెంట్ను ఆయన ఏ విధంగా మేనేజ్ చేసుకున్నాడో మాకు తెలియదు. కానీ మరి ఆయన ఎంటర్ అయి ఆయన ఒక ఐదారు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల నుంచి ఆయన కూడా దున్నుకోవడం జరిగింది. ఆ దున్నుకునే విషయంలో కూడా అప్పుడు ప్రస్తుత రెవెన్యూ సెవెన్ ఫామ్లో పక్కాగా తెలుగులో వ్రాసి మరి ఇది చేసినారు. దీనికి వడ్ల భీమలింగుకు ఎవరైనా కూడా వారసత్వం ఉంటే మాకు అతి తొందరలోనే మాకు ఇన్ఫర్మేషన్ చేయాలి, వారు దరఖాస్తు పెట్టుకుంటే ఇది ఆపుతామని చెప్పేస్తే పాపం అప్పుడు వీళ్లకు సరిగా అవగాహన లేకుండా, ట్రైబల్స్ కాబట్టి ఎస్సీ ఎస్టీలకు ఇప్పటికి కూడా అవగాహన లేదు, ఇప్పటికి చదువుకున్న వాళ్ళ వాళ్ళకు కూడా ఇప్పటికి అవగాహన లేదు కాబట్టి అవగాహన లేక వాళ్ళకి అసలే ఇన్ఫర్మేషన్ లేక వాళ్ళ నలభై ఐదు రోజుల వ్యవధిని, రెవెన్యూ ఇచ్చినటువంటి వ్యవధిని వాళ్ళు వాళ్ళకు తెలియకుండా దాటిన తర్వాత ఆ యొక్క అప్పుడు రాతపూర్వకంగా పటవారి ఎండాస్మెంట్ చేసి మేము ఎంక్వైరీ చేసినాం. సాలిగామలో అసలు వడ్ల భీమలింగుకు అసలు కుమారుడే లేదు, వారసత్వమే లేదు అనే దాని మీద అక్కడ అక్కడ దహెగాంలో ఉన్నటువంటి పటవారులు అప్పుడు ఈయనకు వడ్ల బీమా లింకుకు ఎంక్వైరీ ఎంక్వైరీ చేసినాం. అతనికి ఎటువంటి వారసత్వం లేదని పటవారి రాసిన తర్వాత గిరిదవరి ఎంఆర్ఓ, ఆర్డీఓ, అక్కడి నుంచి గౌరవ కలెక్టర్ గారు కూడా వీళ్ళ ఎండార్స్మెంట్ను చూసి కలెక్టర్ గారు కూడా చేయాల్సి వచ్చింది. ఈ యొక్క కలెక్టరు చేసిన తర్వాత కూడా వాళ్ళు ఈ యొక్క నల్గొండ వెంకట అనే వ్యక్తి ఎవరైతే ఒక వడ్లైన ఒక బీసీ క్యాండిడేట్ ఏమైతున్నదో మన ఎస్సీ ఎస్టీలను బెదిరించుకుంటా ఆయనకు తో ఏ విధంగా తోచుకుంటే ఆ విధంగా ఆ రాజకీయ అండతోటి కోర్టుకు పోయి ఆయన స్టేట్ గంగారాం మొత్తానికి ఇంటర్ఫేర్ ఆయన ఆయన పూర్తిగా ఆయన స్వంతంగా ఆయన స్వలాభం కోసమా లేకపోతే ఆయన భూమి గిట్ట ఏమైనా ఉందా సాలిగాంలో మాకు అర్థమైతలేదు. ఆయన స్వయంగా ఆయనే ఎంటర్ అయి ఈ యొక్క చందును బెదిరింపులకు గురి చేస్తూ ఉన్నాడు. ఈ యొక్క నల్గొండ వెంకటి కోసం ఆయన నాటు పెట్టడానికి కూడా ఆయన వెనుకాడటానికి వెనుక వెనకాడబోతలేడు ఎస్ఐ గారు. ఇప్పుడు ఏదేమైనా ఉంటే మొన్న మేము ఒక పెద్ద మనిషిగా మన చందు చెప్తే సాలిగాంకు పోతే మేము పోకముందే సాలిగాంలో పోయి ఈ యొక్క పెద్ద మనుషులను బెదిరిస్తూ ఉన్నాడు. మీరు చందుకై మాట్లాడితే మీ అందరికి కూడా కేసులు అవుతాయి అని ఫోటోలు దించుకుంటా ఈ విధంగా ఎస్ఐ గారు ఏమనుకుంటున్నాడో, ఎస్ఐ ఎస్ఐ అంటే ఆయన ఏందో అనుకుంటున్నాడు కావచ్చు. ఇవాళ మేము గౌరవంగా ఎస్ఐ గారిని ఒకటి అడుగుతా ఉన్నాం. ఎస్ఐ గారి మీద మాకు ఎటువంటి దురాభిప్రాయాలు లేవు, ఎటువంటి వ్యక్తిగత కక్షలు లేవు, భూమి తగాదాలు లేవు. మరి ఎస్ఐ గారు స్వయంగా ఎందుకు పోతున్నాడు? ఆయనకేమన్నా నల్గొండ వెంకటికి వెంకటికి ఏమన్నా పోలీస్ ప్రొటెక్షన్ వచ్చిందా? లేదు. ఆయన ఫోన్ చేయడంతో పోయి భూమి మీద నిలబడి మొత్తం క్యాన్సిల్ చేస్తున్నాడు. ఈ యొక్క చందును మాత్రం ఒక తెగకు చెందినటువంటి ఆదివాసీ తెగకు చెందినటువంటి బిడ్డను మరి నీకు భూమే లేదు, నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో, అవసరం అనుకుంటే నల్గొండ వెంకటి కోసం నేను లక్ష రూపాయలు పెడతా అన్నాడు. అవసరం అనుకుంటే ఆయన సీసీ ఫుటేజ్ తీయని ఎన్నిసార్లు ఇచ్చినామో తమాషాలు చేస్తున్నాడు. ఇప్పుడు సీసీ ఫుటేజ్ తీయాలి, ఆయన మాటకు కట్టుబడి ఉంటే పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ తీయని ఎవరు పోయినా కూడా ఇష్టం వచ్చినట్టు రీతిగా ఆయన ఒక ఎస్సీ మా దళిత బిడ్డ, ఆయన మాట్లాడే మాటలు కాదు. అరే తొరే అనుమని వాళ్ళ డీజీపీ గారు చెప్పిండ్రా, వాళ్ళ డీసీపీ చెప్పిండ్రా, కమిషనర్ చెప్పిండ్రా? మేము కమిషనర్ కూడా కలుస్తాం, అవసరం అనుకుంటే ఇలా ధర్నాలు చేస్తాం, కమిషనర్ కలుస్తాం, దీని మీద డీజీపీ కలుస్తాం. హైకోర్టులో మనకు హైకోర్టులో మేము పిటిషన్ వేసినాం, దాన్ని కూడా పక్కన పెట్టి కలెక్టర్ ఆర్డర్ ఇచ్చింది, ఒక కలెక్టర్ ఆర్డరే చూస్తూ ఉన్నాడు తప్ప సెవెన్ సెవెన్ ఏళ్ళ మీరు చూడండి సార్ అని మేము ఎంతో మొర్రో అనుకున్నా కూడా ఈ యొక్క మాటలు మన పట్టించుకుంటలేడు. అంతే ఇంతటి ఘనమైన చరిత్ర, ఇంతటి జనరేషన్లో కూడా ఎస్సీ ఎస్టీల పైన ఇది ఇదెక్కటి దారుణం అండి, మాకు అర్థమైతలేదు. ఎస్ఐ గారు అంతా ఎందుకు విరుచుకుపడాల్సి వస్తున్నది? ఆయన ఎందుకు స్వయంగానే ఆయన ఎందుకు ఇదే ఇది కావాల్సి వస్తుంది? వెంకటి పక్కనుంటే అమిత్ షాబే పోయి డైరెక్ట్గా భూమి దున్నుకున్నట్టుగా ఆయన వ్యవహరించిన తీరు మరి ఇది పోలీస్ డిపార్ట్మెంట్కే సిగ్గుచేటు అని నేను ఒక డీసీసీ సభ్యునుగా నేను ఎస్ఐ గారిని కూడా గౌరవిస్తూ నేను ఇప్పటికైనా కూడా ఎస్ఐ గారు మానుకోకపోతే మరి ఎస్ఐ గారి సంగతి ఏందో మేము కూడా చూసడానికి కూడా మేము సిద్ధంగానే ఉన్నాం. ఎక్కడికైనా మా ప్రాణాలు త్యాగం చేసైనా కూడా మేము ఎవరు చెప్పినా కూడా వినేది లేదు. భూమి మాది, రండి మీరు కూడా సాలిగామలో చర్చ పెడదాం. చందు వడ్ల భీమలింగుకు వారసుడు కాదు అని అంటే మేము మీ సాలిగాం కాదు కదా, మేము సెంటు భూమి కూడా మేము ఆశపడేది ఏం కూడా లేదు. అట్లా లేదు, పెద్ద మనుషులు చేసుకోమనడం లేదు. మొత్తం ఇంటర్ఫేర్ అవుతున్నాడు కాబట్టి ఎస్ఐ గారికి పూర్తిగా నేను విజ్ఞతతో చెప్తా ఉన్నా, మీరు దీన్ని మానుకోవాలి. లేకపోతే మీ పోలీస్ వ్యవస్థకే మరి చెడు పేరు వచ్చే రోజులు దగ్గరనే ఉన్నాయి. ఖబర్దార్ ఎస్ఐ గారు, నేను చెప్తా ఉన్నా, మీరు ఎవరిని కూడా లెక్క చేస్తలేరు. మీరేం చేసుకుంటున్నాను చేసుకోండి.